తాండూరు పట్టణంలోని శ్రీ కాళికాదేవి దేవాలయ చైర్మన్గా పి బస్వరాజ్ గారికి కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నియామక పత్రాలను అందించి సన్మానించిన తాండూరు ఎమ్మెల్యే బిఎన్ మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా చైర్మన్గా నియామకమైన బస్వరాజ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీకి అనేక సేవలు చేసిన నేను నేడు నాకు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి శ్రీ కాళికాదేవి దేవాలయ చైర్మన్గా బాధ్యతలు అప్పగించడంతో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
గతంలో నాకు పి బసవరాజుకు శ్రీ కాళమ్మ తల్లి టెంపుల్ చైర్మన్ మరియు మెంబర్స్కు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
చైర్మన్ మా కమిటీ సభ్యులకు ఆలయ అభివృద్ధి కోసం తోడ్పడతామని తెలిపారు.
ఎమ్మెల్యే గారి నాయకత్వంలో తప్పకుండా అమ్మ గుడి కాళికాదేవి గుడి డెవలప్మెంట్ కొరకు తప్పకుండా మా మెంబర్స్కు చైర్మన్కు అండదండలుగా ఉండి డెవలప్మెంట్ కొరకు అమ్మ గుడికి ఏం కావాలో తప్పకుండా చేస్తానని హామీ ఇచ్చిండు సార్.
ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో శ్రీ కాళికాదేవి దేవాలయంలో ఏ చిన్న సమస్య అయినా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ లీడర్ సర్దార్ ఖాన్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అలీం, సీనియర్ నాయకులు సుభాష్, నూతనంగా ఎన్నికైన ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా తీస్తున్నారు రెండు ఒక్కని వీడియో? అన్న, మీరు ఎంత ఇంటికి జరగాలి సార్?
రాజు.
కొద్దిగా ఇంటికి జరగండి అక్కడ. కొద్దిగా ఇంటికి
అన్న, ఇంటికి జరగండి అందరు. అన్న, ఇంటికి జరగరా మీరు అందరు?
కొద్దిగా ఇంటికి జరుగులేదు.
అన్న, మీరు అందరు కొంచెం ఫోన్ దగ్గర. ఏం చల్లగా?
ఏమో నీకే దావతన
అందరు కూడా నిల్చోడు అట్లనే.
దండలు ఎక్కడ వేస్తుంది? ఎవరు ఇస్తున్నారు? రపరప వేస్తున్నారు.
అన్న, ఇంటికి రైట్ సార్. అన్న, ఓకే, రెడీ సార్. అన్న, నా చేయి పెట్టకుండా, నా చేయి పెట్టకుండా.
ఇంటికి
తీసుకున్నా. కొంచెం ఫోన్ దగ్గర.
అందరూ నిల్చోండి అట్లనే.
సార్ మాట్లాడితే
हमारे एम एल ए साहब, हमारे सीनियर लीडर पी बसवराज साहब को कालिका मंदिर के चेयरमैन का पोस्ट दिए। पी बसवराज साहब की खिदमत को हम बहुत सालों से जानते हैं, हम बचपन से देख रहे हैं। पी बसवराज के खिदमत बहुत है, बचपन से हम बसवराज साहब को देख, कहीं भी देखो, एम आर ओ ऑफिस देखो, म्यूनसिपल ऑफिस देखो, पुलिस स्टेशन देखो, बचपन से हर किसी की सेवा, हर किसी को काम करना, ये इनका शुरू से एम है इनका। आज इतने कई सालों से कालिका मंदिर के इन ऑलरेडी पहले भी चेयरमैन थे, आज एम एल ए साहब फिर वो जिम्मेदारी इनके खाते में दी है। मैं उम्मीद करता हूँ पी बसवराज साहब जो एम एल ए साहब इनको चेयरमैन दिए, पी बसवराज पूरी अपनी जिम्मेदारी को पाबंदी से वो खूब निभाएंगे। मैं फिर एक बार बसवराज साहब को चेयरमैन बनने की खुशी में मुबारकबाद पेश करता हूँ। शुक्रिया।
మా అన్నగారు అయినటువంటి పి బసవరాజు గారికి ఎమ్మెల్యే గారు ఎంతో గౌరవంతో కాళికా దేవి గారి యొక్క గుడికి చైర్మన్గా నియమించడం జరిగింది. అయితే దానికి నేను ఎంతో వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా ఎమ్మెల్యే గారికి. మరి నేను పి బసవరాజు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నాము. మరియు రేపు వచ్చే సంవత్సరం యాభై సంవత్సరాలు మాకిద్దరికి ఈ పార్టీలో యాభై సంవత్సరాల సీనియారిటీ దొరుకుతుంది. కాకపోతే వారు ఎంతో మా నిబద్ధతతో ఎంతో అందరికీ సేవ చేసుకుంటూ ప్రజలందరికీ ఎంతో మందికి రేషన్ కార్డు కానివ్వండి, ప్లాట్లు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిలర్ గారు నాలుగు సార్లు గెలిచినప్పుడు వారు ఎంతోమందికి కామటీలకు కానీ వారికి అందరికీ మన టైపిస్ట్కు ఒక రాములు అని చెప్పి ఉంటే ఇంకో రాములు ఇద్దరికి కూడా జాబ్ ఇప్పించిండు మున్సిపాలిటీలో. అయితే వాళ్ళు కూడా రిటైర్మెంట్ కావడం జరిగింది. అంత సీనియారిటీ మా అన్నగారు. అయితే వారికి అందరికీ దేవుడి యొక్క ఆశీర్వాదం ఆయనకు ఉంటుంది. వాళ్ళ తల్లి కూడా కాళికాదేవి యొక్క భక్తురాలు ఉండే. అయితే ఆ విధంగా కాళికాదేవి ఆయన దయదలిచి ఈరోజు వాళ్ళకు చైర్మన్గా చేయడం జరిగింది. అయితే వారు సేవ చేస్తారు గుడికి, మరి ప్రతి ఒక్క ప్రజలందరికీ సేవ చేయాలని చెప్పి మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
ప్రాంతంలో
నాకు పి బసవరాజుకు శ్రీ కాళమ్మ గుడి టెంపుల్ చైర్మన్ మన మెంబర్స్కు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారి సాయం నాయకత్వంలో తప్పకుండా అమ్మ గుడి, కాళికాదేవి గుడి డెవలప్మెంట్ కొరకు తప్పకుండా మా మెంబర్స్కు, చైర్మన్కు అండదండలుగా ఉండి డెవలప్మెంట్ కొరకు అమ్మ గుడికి ఏం కావాలో తప్పకుండా చేస్తానని హామీ ఇచ్చిండు సార్. దాని హామీని మేము నిలబెట్టుకుంటాం. ఎందుకంటే కాళికాదేవి గుడి ఇంటి తల్లి, అమ్మకు యాభై ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నా తెలిసిన తాండూరు ప్రజలకు తెలుసు, అమ్మకు కూడా తెలుసు. తప్పకుండా మా మెంబర్లు మరి నేను కలిసి మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారికి, మనోహర్ రెడ్డి గారికి చేయూత చేయూత ఉంటాము అని చెప్తూ డెవలప్మెంట్ కొరకు తప్పకుండా సార్ ఇప్పుడు ఇప్పుడు హామీ ఇచ్చేటు రెండు రోజుల పూట మీరు ఎప్పుడు కూర్చొని మాట్లాడుకొని నాకు ఇస్తే ప్రమాణ స్వీకారం చేపించి మీకు గుడి కొరకు ఏం కావాలో తప్పకుండా చేస్తానని హామీ ఇచ్చిండు. అందుకొరకు సార్ గారికి తప్పకుండా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.